దేవునికి ఇష్టమైన వారు, ప్రభుకి ఇష్టమైన వారిని పిలుచుకున్నాడు. ఇప్పుడు వారు కష్టంలో ఉన్నప్పుడు ప్రభువే వారి దగ్గరికి వచ్చాడు. ఎందుకు? ఆయనకి ఇష్టమైన వాళ్ళు కదా. మనం దేవునికి ఇష్టం కాబట్టి మనం కష్టంలో ఉంటే, మన ఆపదలో ఉంటే ప్రభు చూసుకుంటుంటాడా? ఏ అర్ధరాత్రి, ఏ పరిస్థితి అయినా, ఎటువంటి ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయం. కాబట్టి ఇది మొదటి విషయం మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎట్లా మనం ధైర్యంగా ఉంటాం భయపడకుండా అంటే, దేవుడు నన్ను కోరుకున్నాడు, దేవుడు నన్ను ఏర్పరచుకున్నాడు అన్న సంగతిని మనం ఏం చేయాలి? మనసునకు తెచ్చుకోవాలి. మిగతా సంగతులన్నిటినీ విడిచిపెట్టి దేవుడు నన్ను కోరుకున్నాడు, ఏర్పరచుకున్నాడు, దేవుడు నన్ను మరి ఇష్టం కలిగి నన్ను పిలుచుకున్నాడు అన్న సంగతి మన మనసుకు తెచ్చుకుంటే మనకెంతో ధైర్యం అన్నమాట. ఆయా సందర్భాల్లో ప్రభుత్వం నుంచి కొంతమందికి కాల్స్ వస్తుంది. ప్రధానమంత్రి ఆఫీస్ పిఎంఓ అంటారు అనమాట, ముఖ్యమంత్రి ఆఫీస్ సీఎంఓ అంటారు. అక్కడ నుంచి కొంతమందికి ఏమనంటే, ఈసారి ఢిల్లీలో జరిగే ఈ గణతంత్ర రిపబ్లిక్ వేడుకలకు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము అని ఒక కాల్ వస్తుంది. అది తెలిస్తే ఏం చేస్తారు? ఇంకా ఎగిరి గంతేస్తారు. అబ్బా, నాకు పిలుపు వచ్చింది, నన్ను కోరుకున్నారు, నన్ను సెలెక్ట్ చేసుకున్నారు. వాళ్ళని పట్టుకుంటామా మనం? చెప్పండి, పట్టుకుంటామా? వాడిని పట్టలేము. వాళ్ళని మమ్మల్ని పిలుచుకున్నారు, నన్ను కోరుకున్నారు, నేను ఇంకా అక్కడికి వెళ్ళాలి కదా, ఎంత సంతోషం. అలాంటి జీవం గల దేవుడు, నిజమైన దేవుడు యేసు ప్రభు నిన్ను పిలుచుకున్నాడంటే, నిన్ను కోరుకున్నాడంటే, నిన్ను ఏర్పరచుకున్నాడంటే నీకు ఎంత ధైర్యం ఉండాలి, ఎంత సంతోషం ఉండాలి. ఇది మొదటి విషయం మనం చూస్తున్నాం. కాబట్టి భయపడకండి, ధైర్యంగా తెచ్చుకోండి అంటే దేవుడు నిన్ను కోరుకున్నాడన్న సంగతిని తెచ్చుకొని ధైర్యంగా ఉండాలి. ఇప్పుడు యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చినాడు. తనకి ఇష్టమైన వారు కష్టంలో ఉంటే ప్రభు దగ్గరికి వచ్చి ధైర్యం తెచ్చుకోండి, భయపడకండి, ఎందుకంటే నేను నిన్ను పిలుచుకున్నాను కదా, నేను మిమ్మల్ని ఏర్పరచుకున్నాను కదా, నేను మిమ్మల్ని కోరుకున్నాను కదా, భయపడకండి అన్నాడు. ఆనాడు వారితో మాత్రమే కాదు, ఈనాడు నీ నాతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. ఏంటంటే భయపడకు, ధైర్యంగా ఉండు, నేను నిన్ను కోరుకున్నాను. రెండో చూడండి, నలభై మూడు యెషయా గ్రంథం, యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయం. ఇది రెండో విషయం చూద్దాం. ఎందుకు మనము ధైర్యంగా ఉండాలి, భయపడకుండా అంటే, నలభై మూడు యెషయా గ్రంథము మొదటి వచనం చదవండి ఒకరు.
అయితే యాకోబు, నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు.
సరే, చాలమ్మా.
నీవు జనముల.
నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. నువ్వు నాకు సొత్తు, నా సొంతం. కాబట్టి నీవు నాకు సొత్తుగా, నీవు నాకు సొంతంగా, మరి నిన్ను నేను కోరుకున్నాను, ఇష్టంగా ఉండి నా సొత్తుగా చేసుకున్నాను, నేను నిన్ను విమోచించి ఉన్నాను.
కాబట్టి నువ్వు భయపడకు, నువ్వు నా సొత్తు. కింద వచనంలో అంటాడు, నేను నీకు తోడై ఉన్నాను అని చెప్పినాడు. రెండవ వచనంలో, నీవు జలములలో పడి దాటినప్పుడు నేను నీకు తోడై ఉందును, నదులలో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లిపారవు.
ఆరు
నీవు అగ్ని మధ్యన నడుచున్నప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు.
కాల్చు
ఎందుకంటే నేను నీకు తోడై ఉన్నాను. నువ్వు జలములో వెళ్తావు, అగ్నిలో వెళ్తావు కదా. అంటే సంతోషకరమైన పరిస్థితులు, దుఃఖకరమైన పరిస్థితులు, కష్టమైన జలములు అంటే సంతోషకరమైన పరిస్థితులు. స్విమ్మింగ్ చేయాలా, ఈత కొట్టాలంటే ఎట్లుంటుంది అందరికీ? సంతోషం కదా. మరి అగ్నిలో పోవాలంటే కష్టం.
కష్టం.
నిప్పుల్లోనూ నీళ్ళల్లోనూ పడితిమి అంటాడు కదా. ఒకసారి నవ్వు, ఒకసారి ఏడుపు, ఒకసారి సంతోషం, ఒకసారి బాధ.
సారీ
ఒకరోజు బాగుంటుంది, మరొక రోజు బాగుండదు పరిస్థితులు. ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నారంటే ఏం చేస్తాం, ఓ రోజు బాగుంటే ఓ రోజు బాగుండదు అంట. అంటే నిప్పుల్లోనూ నీళ్ళలోనూ పడడం. మెటుకు నువ్వు భయపడకు, నేను నీకు తోడుగా ఉన్నా. సుఖ దుఃఖములను దేవుడు ఏం చేశాడు? జత చేశాడంట. దేవుడు సుఖాన్ని దుఃఖాన్ని ఏం చేశాడు? జత చేశాడు. వాటిని మోయాల్సిందే కదా. ఈ బతుకు బండికి సుఖ దుఃఖాలని బండి చక్రాలంట. ఈ రెండు చక్రాల ద్వారా బండి పోతుంది మనకి. ఒకరోజు నవ్వుతాము, ఒకరోజు ఏడుస్తాం, ఒకరోజు బాగుంటాం, ఒకరోజు కష్టపడతాం. మెటుకు నేను నీకు తోడై ఉన్నాను, ధైర్యం తెచ్చుకో, భయపడకు. ఎందుకంటే బండి నడిపేవాడు ఆయన, మన జీవితాన్ని నడిపేవాడు ఆయన. కాబట్టి నిన్ను విమోచించిన ప్రభు కదా, నిన్ను తన సొత్తుగా చేసుకున్న ప్రభు, నిన్ను పిలుచుకున్న ప్రభు, ఆయన నీకు నాకు తోడై ఉన్నాడు. ప్రభు మనకు తోడై. ఇప్పుడు ఆ ఆపదలో కష్టంలో ఎవరున్నారో ఎవరి దగ్గర అంటే ప్రభు వచ్చేసాడు. సముద్రము మీద నడిచి వచ్చాడు వారి దగ్గరికి, వారికి తోడుగా. ఇప్పుడు వారు జలములలో పడి వెళ్తున్నారు కదా, కష్టములో వెళ్తున్నారు, ప్రభు వారికి తోడుగా ఉన్నాడు, విడిచిపెట్టలేదు. కాబట్టి నిన్ను నన్ను కూడా ప్రభు విడిచిపెట్టడు అనే విషయాన్ని మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవచ్చు. ధైర్యం తెచ్చుకోనండి, భయపడకండి, ఇదిగో నేను మీకు తోడుగా ఉన్నానని ప్రభు వచ్చినాడు కదా. మనకు కొన్నిసార్లు పరిస్థితులను బట్టి ప్రభు మనల్ని విడిచిపెట్టేశాడా అనుకుంటాం. లేదు సుమా, తను ఏర్పరచుకున్న ప్రజలు నిజముగా మారు మనసు పొంది రక్షణ పొందిన ప్రభు మీద ఆధారపడిన ప్రజలను ప్రభు ఎప్పుడు కూడా ఏం చేయడు? విడిచిపెట్టడు. ప్రభు ఎప్పుడు కూడా విడిచిపెట్టడు. ఒకసారి ఒక వ్యక్తికి ఒక దర్శనం వచ్చింది. అదేనా? ఏంటి ఆ దర్శనం అంటే, ఆ దర్శనంలో ప్రభు తనను ఎట్లా ప్రేమిస్తున్నాడు తను తెలుసుకోవాలనుకున్నప్పుడు ప్రభు ఒక చిన్న దృశ్యం ద్వారా తనకు చూపించినాడంట. ఏంటంటే ఆ దర్శనంలో ప్రభు తను ఇద్దరు కలిసి సముద్రం ఒడ్డున నడుచుకుంటూ పోతున్నారంట.
సముద్రం ఒడ్డున ఏముంటుంది?
ఇసుకుండ్రు.
బీచ్ ఉంటుంది కదా. బీచ్లో అంతా ఏముంటుంది? ఇసుక ఉంటుంది. తడి తడిసిపోయి ఉంటుంది ఇసుక. నడుచుకుంటూ పోతుంటే కింద ఏం పడతాయి? ఫుట్ స్టెప్స్ పడతాయి, అడుగులు పడతాయి కదా.
పాద పాదాలు
సో ఇద్దరు ఇలా నడుచుకుంటున్నారు. ప్రభు తన ఇద్దరు మాట్లాడుకుంటా నవ్వుకుంటా సంతోషంగా పోతున్నారండి. ఇద్దరు ఫ్రెండ్స్ పోయినట్టు పోతున్నారు. ఈ వ్యక్తి సంతోషంగా పోతూ పోతూ కొంచెం దూరం పోయిన తర్వాత వెనక్కి తిరిగి చూసినాడు. తిరిగి చూస్తే చాలా దూరం నుంచి వీళ్ళిద్దరు అడుగులు పడినాయి. మీరు ఎప్పుడైనా చూసారు అట్లా బీచ్లో ఇసుకలో మనం ఒకసారి మన అడుగులు చూస్తే అక్కడ నుంచి చూస్తే ఎట్లా ఉంటుందా దృశ్యం? చూసుకుని ఇద్దరు అడుగులు కనబడుతున్నాయంట. ఇద్దరు ఫుట్ స్టెప్ ప్రభువి ఆయన. సో అది గమనించినాడు. అది గమనించి మళ్ళా ప్రభుతో మాట్లాడుకుంటూ సంతోషంగా చట్టపాటలు వేసుకొని చేతులు పట్టుకొని సంతోషంగా ఫ్రెండ్స్ మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ పోతున్నారంట. కొంచెం దూరం పోయిన తర్వాత పెద్ద అలలు వచ్చేసినాయంట. అలలు వచ్చి వీళ్ళ మీద కొట్టేసినాయి. కొట్టేసినాయి, ఇద్దరు పోయి పడిపోయినారు. అక్కడ అలలకు ఇద్దరు పడిపోయినారు. పడిపోయినాక ఈ వ్యక్తి అక్కడ పడిపోయినాడు, ప్రభు కూడా పడిపోయినాడు. లేచి చూస్తే ప్రభు లేడు. ఏం లేవు, ప్రభువు లేడంట అక్కడ. ప్రభు లేడు అక్కడ. చూసినాడు అక్కడ ఇక్కడ చూసినాడు, ప్రభు కనబడలే. చింతపడినాడు. మళ్ళీ లేచినాడు, ఒక్కడు నడుచుకుంటా పోతా ఉన్నాడు. పోతూ పోతూ ఉండి మళ్ళా అటు ఇటు చూసినాడు, వెనక్కి తిరిగి చూసినాడు. ఇప్పుడు తన అక్క అడుగులే పడ్డాయంట, తన అడుగులు మాత్రమే పడినాయంట. అప్పుడు అనుకున్నాడంట మనసు, ఏం ప్రభా బాగున్నప్పుడు ఎంటుంటివి, ఇప్పుడు అలలు వచ్చి కొట్టినాయి, నన్ను విడిచిపెట్టిపోయినావా, నన్ను విడువనంటివి, ఎడబాయనంటివి, నన్ను మరవనంటివి, తల్లి అయినను గర్భమున పుట్టిన బిడ్డను మరచిన వారైనా మరచితగా నిన్ను మరవనంటివి, ఏమాత్రం విడవనంటివి అని ఎంతో అనుకుంటా పోతా ఉంటే ప్రభు మాట్లాడినాడు స్వరంతో, మాట, నీ అడుగులు ఒకసారి వెనక్కి తిరుగు చూడు, ఆ అడుగులు నీవి కాదయ్యా, అవి అడుగులు నావి, నేను నిన్ను ఎత్తుకొని పోతున్నాను, నేను నిన్ను మోసుకొని పోతున్నాను, నేను నా అడుగులవి అన్నాడు. అప్పుడు కళ్ళు తెరిచిపెట్టి చూస్తే నిజంగా ఆయన చేతుల మీద ఉన్నాడంట. ఆయన మోసుకొని పోతున్నాడంట ఆ వ్యక్తిని. యేసయ్య మోసుకొని పోతున్నాడు. నీవిగా అడుగులు, ఆ అడుగులు ఎవరివి అంటే ఆపదలో కష్టంలో ప్రభు మనకు ఎలా ఉన్నాడంటే సమీపంగా ఉంటాడు. తనకు నిజముగా మొరపెట్టే వారికి యెహోవా సమీపంగా ఉంటాడు.
సమీపముగా ఉన్నాడు.
నీవు కాదు, నేను నిన్ను మోస్తున్నాను, నిన్ను మోస్తున్నాను. మా రెండో వాడు ఉన్నాడు కదా, వానికి జ్వరం వచ్చింది అనుకో, ఫస్ట్ మాట ఏమంటారు తెలుసా? నాన్న నీ వల్లే నాకు జ్వరం వచ్చింది అంటాడు.
అదేనా, నీ వల్లే నాన్న నాకు జ్వరం వచ్చింది అంటే ఏంట్రా ఎందుకు ఒక్కడే బాధపడుతున్నాడు అనుకుంటాడు. అదేనా, వానితో పాటు అందరం బాధపడుతుంటాం ఇంట్లో, వానికి చూసుకోవడము చేయడము దగ్గర కూడా. తను ఏమనుకుంటాడు, నాకు ఒక్కనికే బాధ అనుకుంటాడు. తన కోసం ఎంతమంది ప్రార్థన చేస్తుంటారు, మేము ఎంతగా టైం స్పెండ్ చేస్తూ ఉంటాం గమనించాడు. తర్వాత చివరిలో అంటాడు, అన్న ఎంతమంది నా కోసం ప్రార్థన చేస్తున్నారా అంటే నీ నీకొక్కనికి సమస్య అయితే ఎంతమంది బాధపడతారు తెలుసా? నువ్వు ఒక్కనివే కదా నాన్న, అందరూ బాధపడతారు. చాలాసార్లు మనం కూడా మన బాధ మనదే అనుకుంటాం. లేదు సుమా, మనల్ని ఆయన సొత్తుగా చేసుకున్నాడు, మనల్ని విమోచించుకున్నాడు. కాబట్టి మనకు ధైర్యం ఏంటంటే ప్రభు మనకు తోడుగా ఉన్నాడు. చెప్పండి, ఎవరు మనకు తోడుగున్నాడు? ప్రభువే మనకు తోడు. ఇది రెండో విషయం. ఒకటి మన మనసుకు తెచ్చుకోవాల్సిన సంగతి ఏంటంటే యేసయ్య మనల్ని ఏం చేసినాడు? కోరుకున్నాడు, ఇష్టపడినాడు. రెండోది యేసయ్య మనకు తోడుగా ఉన్నాడు. చివరి యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం. ఈ మూడు ఎప్పుడు మర్చిపోదు, మీరు మనసులో పెట్టుకోవాలి. ఎందుకని మీరు ధైర్యంగా ఉంటారు, ఎందుకు మీరు భయపడరంటే యేసయ్య నన్ను కోరుకున్నాడయా, యేసయ్య నాకు తోడుగా ఉన్నాడు. ముచ్చటగా మూడు మాటలు చెప్పాలంతే. యెషయా యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం చక్కని వాగ్దానాలు ప్రభు చెప్పినాడు. ఎంత చక్కని మాటలు చూడండి. యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం, నలభై యెషయా గ్రంథము నలభై ఒకటి తొమ్మిది పది వచనాలు అందరం చదువుదామా? కలిసి చదువుదాం.
భూదిగంతముల నుండి నేను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకొనినవాడా, నీవు నా దాసుడవనియు
నేను పట్టుకొని కొనల నుండి పిలుచుకొనిన వాడా. చూడండి, నేను పిలుచుకున్నాను కదా, నేను కోరుకున్నాను కదా. ప్రభు అంటున్నాడు, నిన్ను నేను పిలుచుకున్నవాడా, నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుననియు.
నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుననియు నీతో చెప్పి ఉన్నాను.
చూడండి, నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే, నీతి అను నా దక్షిణహస్తముతో నిన్ను ఆదుకో.
నీకు తోడై ఉన్నాను, భయపడకము, నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకము, నేను నిన్ను బలపరతును, నీకు సహాయం చేయవాడు నేనే. నీతి అను నీతి అను నా దక్షిణహస్తంతో నిన్ను ఆదుకొందును.
ప్రభు అంటున్నాడు, నేను నిన్ను పిలుచుకున్నాను, నిన్ను ఏర్పరచుకున్నాను, నిన్ను కోరుకున్నాను, నీకు తోడై ఉన్నాను. అంతేకాదు, నీకు సహాయం చేయవాడను నేనే. ప్రభువే మనకు సహాయకుడు, ప్రభువే మనకు సహాయం చేసేవాడు. చూడండి, ఆ అద్దరి ఆ అద్దరికి వెళ్ళడానికి పంప పంపించినాడు. వారికి కష్టం వచ్చింది, ప్రభు వారిని పిలుచుకున్నాడు, ఏర్పరచుకున్నాడు, ప్రభు వారి దగ్గరికి వచ్చాడు. ఇప్పుడు వారిని ఒడ్డునకు చేర్చడానికి ఎవరు సహాయం చేసినాడు? ప్రభువే సహాయం చేసి ఆ సమస్యలు బయటపడడానికి, ఆ కష్టంలో నుంచి బయటపడడానికి ఎవరు ప్రభు సాయం చేసింది? ప్రభువే సహాయం చేసినాడు. భయపడకుము, దిగులు పడకు, నేనే నిన్ను బలపరుస్తాను, నీతి అని నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకుంటాను, నీకు సహాయము చేయవాడను నేనే.
నేనే.
కదా. మనుషుల సహాయము ఏంటంటే వ్యర్థము, దేవుని యొక్క సహాయం పైనుండి వచ్చే సహాయం అధికమైన సహాయం. కాబట్టి నీ నా జీవితంలో మనకు ధైర్యం కలిగి భయపడకుండా విశ్వాసం జీవించడానికి మూడవ కారణం ఏంటంటే ప్రభువే మనకు సహాయకుడు. ఇప్పుడు చెప్పండి, మూడు విషయాలు చెప్పండి, ఎందుకు భయపడొద్దు మనం?
దేవుడు కోరుకున్నాడు,
దేవుడు మనల్ని కోరుకున్నాడు, ఆ రెండోది దేవుడు మనకు తోడై ఉన్నాడు, మూడోది దేవుడు మనకు సహాయం చేస్తాడు.
తోడై
దేవుడు మనకేం చేస్తాడు? సహాయం.
సహాయం.
యేసయ్య నాకు సహాయం చేస్తాడు. ఈ మూడు సంగతులు మనం ఎప్పుడు చాలా ఉన్నాయి, ఇప్పుడు ఈ మూడు చాలు. ఈ మాటలు గుర్తుపెట్టుకోండి. ఆయన నిన్ను ఏర్పరచుకున్నాడు, నిన్ను కోరుకున్నాడు కదా. లోకములో నుండి నిన్ను ఏర్పరచుకున్నాడు. ఏదో మంచోళ్ళమనే, గొప్పోళ్ళమనే, బలవంతులమనే కాదు సుమా. మనము ఎటువంటి వారము, ఎటువంటి స్థితిలో ఉన్నవారము ఎరిగి ప్రభు మనం బలహీనులమనే మళ్ళీ ప్రభు ఏం చేసినాడు? కోరుకున్నాడు. మనం ఏదైనా కోరుకుంటే ఎట్లాంటివి కోరుకుంటాం? కూరగాయలు కొనేటప్పుడు చూడాలి అక్కోలను, బాగున్నా బాగాలేదంటారు కదా. అవి చూసేటప్పుడు ఏం చేస్తారు? టమాటాలు కానీ వంకాయలు కానీ తిప్పి తిప్పి చూసి కొంచెం ఉన్నా చూడు ఏం పనికి వస్తుంది చూడు అంటే ఎంతగా బేరం ఆడతారు కదా. అయితే ప్రభు పాడైపోయింది, చెడిపోయింది, బాగులేంది, ఇది నాది అంటాడు. మనల్ని ఏర్పరచుకుని ఏర్పాటు చూడండి. మనము బలహీనలము, ఎన్నికలేని వారం, తృణీకరించబడిన వారం, పాపులము, శత్రులము, అయినా దేవుడు మనల్ని ప్రేమించి ఏర్పరచుకున్నాడు. మన కొరకై ఆయన ఎంత గొప్ప కార్యం సిలువలో మన నిమిత్తమై ఆ కలువరి సిలువలో తన ప్రాణాన్ని అర్పించినాడు, రక్తం గార్చినాడు, చనిపోయినాడు, సమాధి చేయబడినాడు, తిరిగి లేచినాడు. నిజమైన దేవుడుగా ప్రభావంతో ఆయన నిరూపించబడినాడు, రక్షకుడుగా ఆయన ప్రదర్శించబడినాడు. కాబట్టి మన ధైర్యం ఏంటంటే మన ప్రభువే. మనకు ధైర్యం ఏంటంటే మన ప్రభువే. కానీ ఆయన మనల్ని కోరుకున్నాడు, ఏర్పరచుకున్నాడని, ఆయన మనకు తోడై ఉన్నాడని, ఆయన మనకు సహాయం చేసేవాడని మనము ధైర్యంగా ముందు కొనసాగే వారంగా ఉండాలని. కాబట్టి దేవుని వాక్యమే మనకు ధైర్యం పుట్టిస్తుంది. ప్రార్థనా జీవితమే మనకు ధైర్యం పెట్టిస్తుంది. సహవాసములో, సంఘంలో మెలగడం ద్వారా, కలిసిమెలిసి రావడం ద్వారా మనకేం కలిగిస్తుంది? ధైర్యం కలిగిస్తుంది. దేవుని పని చేయడం ద్వారా కూడా మనకు ధైర్యము కలిగిస్తుంది. కాబట్టి ఆ ప్రభువుని ఆరాధించడం ద్వారా కూడా దావీదు కూడా కష్టాలు అన్నీ ఇన్ని కావు. దావీదు ఎప్పుడూ పర్సనల్గా ఓడిపోలేదు, కానీ శత్రువు వెనక నుంచి అనేక నష్టాలు చేసినాడు. మొదటి సమూయేలు ముప్పై అధ్యాయంలో మనం చూస్తే అంతా కాల్చేసినారు. సిక్లగ్ అనే ప్రాంతంలో దావీదుకు సంబంధించిన అంతా దోచుకుని పోయారు. మిగిలినంత ఏం చేసినారు? కాల్చేసినారు. ఏడ్చినాడు, దుఃఖపడినాడు, బాధపడినాడు. తన జీవితంలో ఏ నాడు ఏడవనంత ఎక్కువగా ఏడ్చినాడు. ఇంకా ఏడవడానికి శక్తి లేనంతగా ఏడ్చినాడు. ఇంకా ఏడవడానికి శక్తి లేదంట. కొంతమంది ఏడ్చి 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 ఇంకా నీళ్లు కూడా అంటిపోతాయి కదా. ఎంత బాధ ఉంటే ఏడుస్తారు చెప్పండి. సిస్టర్స్ అంటే, అక్కలు అంటే కొంతమంది చాలా సులువుగా ఏడ్చేస్తారంటే చెప్తూ చెప్తూనే నీళ్ళు వచ్చేస్తాయి కంట్లో. మొగోళ్ళు ఏడవడం అంటే ఎంత కష్టం కదా, కన్నీళ్ళు రావడం అంటే సామాన్యంగా రావు. ఎంతో బాధ ఉంటే తప్ప, హృదయంలో ఎంతో వేదన ఉంటే తప్ప కన్నీరు అనేది రాదు కదా. కొంతమంది అంటారు ఎంత కఠినుడా అని అంటారు. కఠినుడు కాదు, మన ఆ స్వభావం అలాంటిది. కానీ బైబిల్లో భక్తులు అనేకులు వారి కష్టాలు ఏడ్చినారు. హిజ్కియా మరణకరం రోగం వచ్చినప్పుడు దేవుని సన్నిధిలో ఏం చేసిన కన్నీరు గార్చి ఏడ్చినాడు. ప్రభు అన్నాడు, నువ్వు కన్నీరు గార్చుట నేను చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించాను, నేను నిన్ను బాగు చేస్తానని చెప్పాడు. కన్నీరు గార్చినాడు. దావీదు కూడా కన్నీరు గార్చినాడు. ఏడవడానికి శక్తి లేనంతగా ఏడ్చి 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 మనసులో తట్టింది. ఏమనంటే, నేను కోరుకున్నవాడు ఇతడే అని చెప్పాడు కదా. ఎప్పుడు తను ఆ మనసులో వచ్చింది. అదే కొడుకు చెప్తున్నాడు, నాయన నువ్వు ఎప్పుడు భయపడకు, దేవుడు నిన్ను కోరుకున్నాడన్న సంగతి నువ్వు మనసు తెచ్చుకో, నీకేమొస్తుంది? ధైర్యం వస్తుంది. అది నాన్న యెహోవాను బట్టి దావీదు ఏం చేసినాడు? ధైర్యం తెచ్చుకున్నాడు. ఏంటి యెహోవాను బట్టి అంటే, యెహోవా దేవుడు నన్ను ఏం చేసినాడు? కోరుకున్నాడు. అరే ఎంత పని అయిపోయింది, నన్ను కోరుకున్నాడు కదా దేవుడు, నేనెందుకు భయపడాలా? పరిస్థితులు వ్యతిరేకమైన కష్టములున్నా నష్టములున్నా దేవుడు నన్ను కోరుకున్నాడన్న మాట తన మనసుకు తట్టినప్పుడు లేచి యెహోవాను బట్టి ఏం చేసినాడు? ధైర్యం పెట్టి తెచ్చుకొని సమస్తము సమకూర్చుకున్నాడు కదా.
ధైర్యం
దావీదు సమస్తమును ఏం చేసినాడు? సమకూర్చు.
సమకూర్చు
కాబట్టి మన జీవితంలో కూడా దేవుని బట్టి, యేసు ప్రభుని బట్టి మనం ధైర్యం తెచ్చుకోవాలి. అందుకే పౌలు భక్తుడు చెప్తూ ఒక చక్కని మాట అన్నాడు, నా కుమారుడా, మృతులలో నుండి లేచిన యేసు క్రీస్తును జ్ఞాపకము తెచ్చుకో.
చేసుకుంది
ప్రభు మృతుల్లో నుండి లేచాడు కదా, మరణాన్ని జయించాడు ఆయన. ప్రభు అన్నాడు, నేను లోకమును జయించాను అన్నాడు. లోకంలో మీకు శ్రమ కలిగిన అయినను ధైర్యం తెచ్చుకోండి, నేను లోకమును జయించాను.
జయించింది.
ఇక్కడ ఈ మూడు సంగతులు మర్చిపోవద్దు. ప్రభు మనల్ని కోరుకున్నాడు, ప్రభు మనకు తోడుగా ఉన్నాడు, ప్రభు మనకు సహాయము చేస్తాడు. ప్రార్థన చేసుకుందామా? కళ్ళు మూసుకుందామండి. నువ్వు ఎట్టి పరిస్థితుల్లో ఉన్నావో, ఎట్టి ఆలోచనలతో ఉన్నావో, ఎట్టి దృక్పథంతో ఉన్నావో, అయితే ప్రభు రాత్రి నీ పరిస్థితిని మన పరిస్థితిని ఇచ్చిన తలంపు, ధైర్యం తెచ్చుకో, భయపడకు. ప్రభు నిన్ను కోరుకున్నాడు, ఏర్పరచుకున్నాడు ఆయన నిన్ను నిన్ను ఆయన ఇష్టపడి పిలుచుకున్నాడు. ఆనాడు ప్రభు వాళ్ళని నడిపించినప్పుడు ప్రభు తనకి ఇష్టమైన వారిని పిలిచాడు, వారినే నడిపించాడు. ప్రియ సోదరి సోదరి, రాత్రి ప్రభు మనతో మాట్లాడుతుండగా, ప్రభా అనేకసార్లు నా పరిస్థితులను భయపడుతూ వచ్చాను, అధైర్యపడుతూ వచ్చాను, నిరాశపడుతూ వచ్చాను, క్షమించండి. నువ్వు మృతుల్లోంచి లేచిన వాడు, సజీవుడు ఉన్నావు, సర్వశక్తిగల దేవుడు ఉన్నావు.
నా పరిస్థితులను చూసి నేను భయపడినాను, నా కష్టములను చూసి, నా రోగములను చూసి, నా ఇబ్బందులను చూసి భయపడినా. అయితే నీ వైపు చూస్తున్నానయ్యా. దావీదు యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. ఈ రాత్రి యేసు ప్రభుని బట్టి, సజీవుడైన యేసయ్యను బట్టి, యుగ యుగములు జీవించేవాడైన యేసు ప్రభుని బట్టి ధైర్యం తెచ్చుకోవడానికి పూనుకో. ధైర్యం తెచ్చుకోనండి, పని జరిగించండి. విశ్వాస జీవితంలో మనకు ఎదురే పరిస్థితిలో ప్రభు వైపు చూస్తూ, విశ్వాసానికి కర్త కొనసాగించేవాడైన యేసు వైపు చూస్తూ ముందు కొనసాగడానికి ప్రభు కృప కోరుకుందాం. భయపడకు, ప్రభు నీకు తోడుగా ఉన్నాడు. ఆయన నిన్ను విమోచించాడు కదా, తన సొత్తుగా చేసుకున్నాడు. తన సొత్తును తను కాపాడుకోవడానికి ఆయన తోడుగా ఉన్నాడు. తన సొత్తును తాను భద్రపరచుకోవడానికి ఆయన తోడుగా ఉన్నాడు. జలములలో నా అగ్నిలో నడుస్తావా? ఎటువంటి పరిస్థితులు వెళ్తున్నావేమో, అయితే ప్రభు నీతో ఉన్నాడు. భయపడకు, ధైర్యంగా ఉండు. నేను పిలుచుకున్నవాడా, నేను నిన్ను ఏర్పరచుకున్నాను, ఉపేక్షింపక నేను నీకు తోడై ఉన్నాను. భయపడకు, దిగులు పడకు. నీకు సహాయం చేసేవాడు నేనే, నిన్ను ఆదుకునేవాడు నేనే. పేతురును ప్రభు పిలుచుకున్నాడు. మునిగిపోతా ఉంటే ప్రభువే ఆదుకున్నాడు, ప్రభువే రక్షించాడు, ప్రభువే సహాయం చేశాడు. యేసు ప్రభువా నన్ను రక్షించు అన్నాడు. ప్రభువే ఆదుకున్నాడు, సహాయం చేశాడు. రాత్రి ప్రభువే మన పరిస్థితులన్నింటిలో ఆయనే నాకు సహాయం. ప్రభువు నాకు సహాయకుడు, ప్రభువు నాకు తోడుగా ఉన్నాడు, ప్రభువే నన్ను కోరుకున్నాడు. ఈ మాటలు బట్టి ధైర్యం చేసుకుందాం. విశ్వాస జీవితంలో ముందు కొనసాగటకై సహాయం కోరుకుందాం. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమగల దేవ, యేసు ప్రభునామమున మీకు వందనాలు. రాత్రి బైబిల్ పఠనంగా కొద్ది సమయం మాకు అనుగ్రహించిన మాటల తలంపులకే వందనాలు. నిజమే, మాకున్న పరిస్థితులు మేము అధైర్యపడేవాళ్ళం, భయపడేవారం, నిరాశపడేవారం, అనుమానపడేవారం, బాధపడేవారం ప్రభువా. అయితే మీ వైపు చూస్తూ మీ ఉద్దేశాలను తలంచుకుంటూ మేము ధైర్యంగా ఉండాలని మాకు జ్ఞాపకం చేసావు. మరి స్థానికంగా చేరువచ్చే బిడ్డలు విశ్వాస జీవితంలో ధైర్యంతో, విశ్వాసంతో ముందుకు వెళ్ళుటకు ఎంతైనా కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ చేరువచ్చిన కుటుంబాలన్నిటిని బట్టి వందనాలు. మరి స్థానికంగా మందిరంకు ఆయా పనులన్నింటిలో కూడా ఆరంభించుకుని సహాయం చేయండి. ముఖ్యంగా చుట్టూ కాంపౌండ్ వాల్ పూర్తి చేసుకోవడానికి ముందర షెడ్ ఎక్స్టెన్షన్ చేసుకొని మరి ప్రభా మందిరం నిర్మించుకోవడానికి సహాయం చేయండి. అనంతపూర్లో అన్న వాళ్ళు కూడా పర్మిషన్ కొరత మరి వారు ప్రయత్నం చేస్తున్నారు, ప్లాన్ చేస్తున్నారు. నీ చిత్తం అయితే చక్కని మందిరం కట్టుకోవడానికి కూడా అనుమతులు దొరుకుటకు సహాయం చేయండి. మా ప్రతి పరిస్థితుల్లో నువ్వు ఎరిగిన దేవుడు ప్రభా, కృప చూపించండి, హస్తాలు బలపరచండి, అక్కర తీర్చండి. ప్రభా, ఈ పని నీది, నీ వైపు చూస్తున్నాం. మీరే ప్రతి అక్కర కూడా నీ నామ మహిమలో తెచ్చండి. నీ ఏర్పాట్లో ఉన్నవారు, నీ సంకల్పంలో వారి ద్వారా మీరు కార్యం జరిగించండి.
వా మనుషుల సహాయం వ్యర్థం, అయితే మీ సహాయం కొరకే మీ వైపు చూస్తున్నాం. విస్తారమైన ఈ పనిలో, భారభరితమైన ఈ పనిలో మీ సహాయం మేము కోరుకుంటున్నాం. నీవు నమ్ముకొనదగిన సహాయకుడిగా వైపు చూస్తున్నాం అని మరి ఏర్పాట్లన్నింటిలో కూడా, పనులన్నింటిలో కూడా, మరి తీసుకొచ్చుకునే పరికరాలు, పనిముట్లు అన్నింటిలో కూడా ప్రభా కావాల్సిన వస్తువులన్నింటిలో కూడా మీరు సహాయం చేయండి. చక్కని నాణ్యమైనవి దొరకడానికి, పని చేయడానికి కావాల్సిన శక్తిని, ఆరోగ్యాన్ని పని వారు కూడా దయచేయండి. అన్ని విషయాలు మీ కృపను కోరుకుంటూ స్థానికంగా చేరి వచ్చిన ప్రజలందరూ క్షేమం కోరుతున్నాం. మరి సోదరుడు ఓబులు కొండ కొరకు ప్రార్థన చేస్తున్నాం నాయన, తన దీన స్థితిని కరుణించండి. నీ గాయపడిన చెంత మరి తాకి స్వస్థపరిచి దాసుని బలపరచమని ప్రార్థిస్తూ చిన్న వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో. రెడ్డప్పన కొరకు ప్రార్థన చేస్తూ తను కూడా కనికరించండి ప్రభా, తను కూడా మంచి ఆరోగ్యం దయచేయండి. నీ రక్షణ గ్రహింపు మరి అనుగ్రహించి నీ కృపలో వర్ధిల్లింప చేయండి. కుటుంబం అంతటిని రక్షించండి. సో ఆది సోదరుని కొరకు ప్రార్థన చేస్తున్నాం, తను కూడా మీరు తాకండి, స్వస్థపరచండి, ఆరోగ్యం దయచేయండి, కుటుంబాన్ని దీవించండి, పిల్లల్ని రక్షించండి. అలాగే గంగాధర్ ప్రార్థన చేస్తున్నాం, తను కూడా దర్శించండి అయ్యా, తాకండి, తను కూడా ఆరోగ్యం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. సుందరాయన కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. నోవా కొరకు ప్రార్థన చేస్తున్నాం, తను కూడా ఆరోగ్యం దయచేయండి, మీ రక్షణ మరి పిల్లలకు అనుగ్రహించండి. అలాగే అక్కను కనికరించి తన బ్యాక్ పెయిన్ నుంచి కూడా మీరే విడిపించి సంపూర్ణమైన స్వస్థత దయచేయమని ప్రార్థన చేస్తున్నామయ్యా, సహాయం చేయండి. అలాగే రమణమ్మ వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. సోదరి సుగుణ వారి పిల్లల్ని బట్టి వందనాలు, కుటుంబానికి క్షేమం దయచేయండి. తిమ్మమ్మను కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. రాహేలమ్మ కొరకు ప్రార్థన చేస్తుంటున్నాం, తను కూడా మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. నీటికి చేరి వచ్చిన వీళ్ళందరిని బట్టి వందనాలు. స్థానికంగా ఉన్న కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. మరి కాంతమ్మ వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం, తను కూడా దీవించండి, క్షేమం దయచేయండి. పూజ గోపి వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం, వారు కూడా సంతానం దయచేయండి, రక్షణ దయచేయండి. మరి మంటిపల్లి నుంచి వచ్చే విశ్వాసులు వేమక్క, లక్ష్మక్క వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఇంకా ఆయా పల్లెల నుంచి వచ్చేవారు, మరి ఆ ప్రాంతాల నుంచి వచ్చేవారిని కూడా కనికరించండి. ఆత్మీయమైన మేలు క్షేమం పొందుకోవడానికి సహాయం చేయండి. ఇంకా అనేకులు నూతన ఆత్మలు రక్షించబడి సంఘము వర్ధిల్లులాగిన విస్తరించులాగిన కార్యం చేయండి. చక్కని ఆత్మీయమైన భౌతికమైన మందిరం కట్టబడి ప్రభా నీకు మహిమ కలుగులాగిన సహాయం చేయండి. నేను రవీణ రాగలిగినా మరి ప్రభా అమేష్ ఆయనతో తిరిగి మా ప్రయాణంలో కూడా తోడుగా ఉండండి. మరలా రేపు ప్రార్థనలో మేము కలుసుకోవడానికి కూడా సహాయం చేయండి. కదిరి విశ్వాసులందరూ కూడా రేపు ప్రార్థన కొరకు పని కొరకు చేరి రాగలుట కూడా సహాయం చేయండి. వీళ్ళు ప్రభా నీ మహిమ కొరకు ఈ కార్యాలు జరిగించమని మమ్మల్ని అప్పగించుకుంటున్నాం. ఈరోజు పని చేసిన వారిని బట్టి కూడా వందనాలు ప్రభా. రేపటి కొరకు కూడా మమ్మల్ని సిద్ధపరచండి. రాను దినాల్లో చక్కని ఆత్మీయమైన భౌతికమైన మందిరం కట్టబట్టకు ఈ పని కొరకైనా కావాల్సిన కృపను, జ్ఞానాన్ని, ధైర్యాన్ని, సహాయాన్ని అనుగ్రహించి మహిమ పొందమని ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి మేము అడిగినవన్నీ పొందుకున్నాం తండ్రి.
ఆమేన్.
మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మకరణ సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మనందరికీ తోడైండును గాక.
ఆమేన్.
దేవుడు మిమ్మును ఏర్ప.